ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయిలో కవితల పోటీలో ద్వితీయ స్థానం సాధించిన నాగాయలంకకు చెందిన జర్నలిస్ట్ గోరుముచ్చి సూర్యనారాయణను ఘనంగా సన్మానించారు. మోపిదేవి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సూర్యనారాయణను నియోజకవర్గంలోని మీడియా ప్రతినిధులు, అధికారులు, రాజకీయ నాయకులు దుశ్శాలువ, పూలమాలతో ఘనంగా సత్కరించి మెమొంటోలు అందజేశారు. మోపిదేవి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొండపల్లి శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల సహాయ commissioner Nallam Surya Chakradhararao, superintendent Boppana Satyanarayana, Avanigadda press club అధ్యక్షులు అప్పికట్ల శ్రీనివాసరావు, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు గోవా గోవర్ధన్, సర్పంచ్ దెట్ల జానకి రాంబాబు, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, జనసేన పార్టీ నాయకులు కోసూరు శివాజీ, మేరకనపల్లి నరేష్, కోసూరు రామాంజనేయులు, మేరుగు సుబ్రహ్మణ్యం, గరికపాటి కృష్ణప్రసాద్, మోపిదేవి ప్రభాకర్, దెట్ల రమేష్, మీడియా ప్రతినిధులు గడ్డిపాటి సుధీర్, బీడీఆర్ ప్రసాద్, కందులు సీతారామయ్య, కృత్తివెంటి సత్యనారాయణమూర్తి, ఉప్పాల సుబ్బారావు, కోట సుబ్బారావు, మోపిదేవి రాఘవేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మన దివిసీమ పత్రికా విలేకరు అయినటువంటి సీనియర్ విలేకరి సూర్యనారాయణ గారికి ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ వారు నిర్వహించిన కవితల పోటీలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ద్వితీయ బహుమతి సాధించడం మన దివిసీమకి, ముఖ్యంగా అవనిగడ్డ నియోజకవర్గానికి చాలా గర్వకారణం. తోటి పాత్రికేయ మిత్రులందరూ కూడా అతని ప్రతిభను గుర్తించి ఈరోజు అతన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అతనికి అభినందనలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇటువంటి సన్మానాలు ముందు ముందు మరెన్నో సూర్యనారాయణ గారు అందుకోవాలని, అదేవిధంగా ఈ సాటి విలేకరులు కూడా అందరూ అతన్ని స్ఫూర్తిగా తీసుకుని వారి యొక్క రంగంలో ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సూర్యనారాయణ గారికి అభినందనలు తెలియజేస్తున్నామండి. దివిసీమ పాత్రికేయుడికి అవార్డు రావడం అనేది గొప్ప విషయం. మా రామోజీరావు గారు ఇటీవల మరణించగా ఆయన మీద ఈటీవీ యూట్యూబ్ వాళ్ళు పోటీలు నిర్వహించడం, ఆ పోటీలకి ఈయన పాల్గొనడం, సూర్యనారాయణ గారు పాల్గొని కవిత రాయటం, ఆ కవితకి ద్వితీయ బహుమతి రావటం, దాంతోపాటు ఆయనకి అవార్డు రావటం చాలా సంతోషంగా ఉందండి. మన దివిసీమకు చెందిన పాత్రికేయుడు సూర్యనారాయణ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈటీవీ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓకే.
ఈ సూర్యనారాయణ గారికి సన్మానం చేయటం చాలా సంతోషదాయకం అండి. ఆయన ఇక్కడ పాత్రికేయది మోపిదేవిలోనే స్టార్ట్ చేశారు. ఆయన ప్రస్థానం బిగినేసి అట్లా అంచెంచెలుగా ఎదుగుతూ ఈనాడు దానికి కవితల పోటీలో సెకండ్ ప్రైజ్ రావడం చాలా సంతోషదాయకం అండి. మాది మన అవనిగడ్డ నియోజకవర్గంలో రావడం చాలా సంతోషదాయకం. దీని మీద పాత్రికేయులు ఈరోజు సన్మానం చేసే కార్యక్రమానికి చేసినందుకు చాలా సంతోషం అండి. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
అటువంటి ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారి సంస్మరణ సందర్భంగా వారు నిర్వహించినటువంటి రచనా పోటీల్లో పార్టిసిపేట్ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి వ్యాస రచన కవిత పో అందించి ద్వితీయ బహుమతి పొందినటువంటి సూర్యనారాయణ గారికి మోపిదేవి ప్రెస్ క్లబ్లో వారికి సన్మానం చేయడం జరిగింది జర్నలిస్ట్ మిత్రులందరితో కలిసి. ఈ దివిసీమ నుంచి ఇంత ప్రతిభ కలిగినటువంటి సూర్యనారాయణ గారికి ఇంత మంచి గుర్తింపు రావటం ఆయనతో పాటు తోటి జర్నలిస్టులందరికీ కూడా గర్వకారణంగా భావిస్తూ ఈయన మరిన్ని అవార్డులు ఇంకా పొందాలని, ఆయనకున్నటువంటి ప్రతిభని మా లాంటి వారికి మరింతగా అందించాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ఒకసారి అభినందన తెలియజేస్తా ఉన్నాను.
నన్ను తోటి పాత్రికేయుని గుర్తించి ఈ సన్మానం చేయడం ఆనందంగా ఉంది.
ప్రెస్ క్లబ్కి నా అభినందనలు తెలుపుతున్నాను. ఇటీవల యూట్యూబ్ ఛానల్లో రెండు రాష్ట్రాలకు సంబంధించి కవితల పోటీలు పెట్టారు. దాంట్లో నాకు ద్వితీయ బహుమతి, నగదు బహుమతి పంపించారు. ఈ సందర్భంగా నేను గ్రూప్లో పెడితే పాత్రికేయులు స్పందించి నాకు అభినందనలు తెలిపి ఈరోజు సన్మానం చేసినందుకు ఆనందంగా ఉంది. అయితే నాకేంటంటే మొట్టమొదటిగా నేను జర్నలిజంలో ఇక్కడే కొంచెం ఓనమాలు నేర్చుకుని అనుభవాలు అనుభూతులు నేర్చు పంచుకుని నేను పక్క మండలానికి వెళ్ళాను. అయినా కానీ సాహిత్యం అంటే నాకు చాలా ఇష్టం. నేను అడపాదడపా నేను కవితలు, వ్యాసాలు, కథలు రాస్తూ ఉంటాను. ఆ సందర్భంగా ఈ వచ్చిన ఈ పోటీలో వచ్చిన నాకు బహుమతికి గుర్తించి నా మిత్రులు, పూర్వ మిత్రులు నన్ను గుర్తించి ఈ సన్మానం చేసిన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మృతి సందర్భంగా నేను నాగాలంకలో కవిత చదివాను. ఆ కవిత చదివిన తర్వాత చాలామంది స్పందించి పత్రికలో ప్రచురించారు. అనంతరం యూట్యూబ్ ఛానల్లో రామోజీరావు స్మారకంగా కవితల పోటీలు పోటీల్లో పాల్గొనమని కోరితే నేను రాసి కవిత పంపించాను. అది నవీన మహర్షి అనే కవిత శీర్షిక పేరు. అది రాసి నాకు ద్వితీయ బహుమతి ఇచ్చారు. ఈ ద్వితీయ బహుమతి ఇచ్చినందుకు వాళ్ళకి యూట్యూబ్ యాజమాన్యానికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. పాల్గొనమని కోరితే నేను రాసి కవిత పంపించాను. అది నవీన మహర్షి అనే కవిత శీర్షిక పేరు. అది రాసి నాకు ద్వితీయ బహుమతి ఇచ్చారు. ఈ ద్వితీయ బహుమతి ఇచ్చినందుకు వాళ్ళకి యూట్యూబ్ యాజమాన్యానికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.